హాయ్ అండి, Prankboyaravind అని యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చా. క్వశ్చన్ అనమాట, రేపు ఫాదర్స్ డే కదా సండే, ఫాదర్ గురించి ఒక విషయం గురించి ఏదైనా చెప్పాలనుకుంటే ఏం చెప్తారు?
Father is the best father in the world.
రోజంతా చెప్పమన్నా చెప్పొచ్చు అలా.
Great.
My superhero. Happy Father's Day, Daddy.
మీరు కూడా చెప్పండి. Hi friends, welcome back to our channel Prankboyaravind. This is Aravind Kannan. ఈరోజు వీడియో ఏంటంటే రేపు ఫాదర్స్ డే కదా, ఫాదర్స్ డే గురించి మీ ఫాదర్ గురించి ఒక విషయం చెప్పడని క్వశ్చన్ అయితే అడిగాను. ఒక్కొక్కరు ఒక్కోలాగా చెప్పారు. వీడియో అయితే సెంటిమెంట్గా ఉంటుంది. మీరు కూడా మీ ఫాదర్ గురించి ఏదైనా చెప్పాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో చూసే ముందు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసండి. అబ్బా, మనం 4K దగ్గరలో ఉన్నాం. ఇంకెందుకు late, let's watch our video.
Okay.
ఏం లేదు మరి, ఫాదర్స్ డే కదా, మీ ఫాదర్ గురించి ఒక వర్డ్ చెప్పాలంటే ఇంకా డిస్క్రైబ్ చేసినా పర్లా, ఇంకా మీ ఫాదర్ గురించి ఏం చెప్పినా పర్లా, 1 minute ఏం చెప్తారు?
Great. Great.
Great. అంతకు మించి ఇంకేమైనా? మీరు బ్రో అది కరెక్ట్ చెప్పండి.
అసలు మాటలు రావు కదా చెప్పడానికైనా. ఎంతైనా రోజంతా చెప్పమన్నా చెప్పచ్చు అలా. రోజంతా చెప్పమన్నా చెప్పచ్చు అలా.
సూపర్. మీరే
He's my hero, bro.
మన బాయ్స్ అందరికి he's the role model, hero, everything. అసలు ప్రాంక్ బాయ్ ఉందని రేపు ఫాదర్స్ డే కదా, కూర్చోండి ఫ్రీగా ఉండండి. ఫాదర్స్ డే కదా, మీ ఫాదర్ గురించి ఒక విషయం చెప్పాలనుకుంటే ఏం చెప్తారు?
కేరింగ్ కదా అన్న.
కేరింగ్ అంటే
అంటే నా గురించి అతను సాక్రిఫైస్ చేశారనమాట ఏ విషయమైనా సరే. అంటే ఇప్పుడు సపోజ్ అంటే నాకున్న ఒక ఆశ ఏంటంటే మా ఫాదర్ని బాగా చూసుకోవాలని ఫ్యూచర్లో దేనికైనా సరే. అంటే అది ఒకటే అనమాట, మా నాన్నకి నేను ఇవ్వగలిగాను అంతే.
నువ్వు బ్రో?
అంతే బ్రో. అంటే ప్రతి ఫాదరు వాళ్ళు చిల్డ్రన్ గురించి సాక్రిఫైస్ పక్కాగా చేస్తారు. అది మనం తర్వాత నిలబెట్టుకోవాలని
ఫాదర్ను బాగా
చూసుకోవాలంటే చాలా ఉంటాయి కదండి. ఫాదర్ గురించి ఒక లైన్ లో చెప్పాలంటే అది ఎవరి వల్ల కాదనమాట. ప్రతి థింగ్ ఫాదర్ రిలేటెడ్ ఉంటది ఏదైనా సరే మన లైఫ్ లో.
హాయ్ అండి, ప్రాంక్ బాయ్ అని యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చా. క్వశ్చన్ అనమాట, రేపు ఫాదర్స్ డే కదా సండే, ఫాదర్ గురించి ఒక విషయం గురించి ఏదైనా చెప్పాలనుకుంటే ఏం చెప్తారు?
My superhero. My superhero.
Super hero అంతేనా, ఇంకేమైనా చెప్పాలా?
అంటే ఏదైనా ఒక విషయంలో తోడు అనే ఒక ఆప్షన్ దొరికితే అది మా ఫాదరే.
ఫస్ట్ మనకంటూ ఒక హ్యాండ్ చేయి పట్టుకునేది
నడిపించేది కూడా మన ఫాదరే. అండ్ సెకండ్ మన మదర్.
సూపర్ అండి. మీరు మైక్ పట్టుకోండి.
He is my supporter and he is my happiness. When I'm sad, then he will come with me and he will sit with me. What's your problem? He will ask me and he will solve out the problem. He is my superhero. That's it. Happy Father's Day, Daddy.
మీరు కూడా చెప్పండి.
మా డాడీ ఏంటంటే మమ్మల్ని చిన్నప్పటి నుంచి చాలా ప్రేమతో పెంచారు. మాకు ఏదైనా కావాలంటే కొంటారు, కానీ మేము అడిగామనుకో, మేము అడిగితే ఫస్ట్ కోపం పడతారనమాట. కోపం పడినా సరే దానివల్ల మేము అలుగుతామా, మేము అలిగినప్పుడు మళ్ళీ మా బాధను చూసి మా డాడీ మళ్ళీ మాకు కావాల్సింది తెస్తారు. తెచ్చినప్పుడు అది ఒక రియల్ హ్యాపీనెస్. దీన్ని బట్టి ఏంటి అర్థమైందంటే తండ్రే ఆడపిల్లలకి చాలా ముఖ్యము.
ఎంత ఫైనాన్షియల్గా ఎంత తక్కువ ఉన్నా కానీ కొడుకు కూతురు అడిగినప్పుడు కొంచెం అప్పు చేసి ఏదైనా చేసి ఇబ్బంది పడి బాధపడైనా కానీ
తండ్రి ఉంటేనే తండ్రి బాగా చూసుకుంటారు. అప్పు చేసి మళ్ళీ చదివిస్తారు కూడా మాకు. కాబట్టి మేము బాగా చదువుకొని ఫాదర్ పేరుని నిలబెట్టాం. Thank you. Happy Father's Day daddy.
నేనేం చెప్పను, నాకు చెప్పడం రాదు. నేనేం చెప్పను, నాకు చెప్పడం రాదు.
హాయ్ అన్న, నేను ప్రాంక్ బార్ అని యూట్యూబ్ ఛానల్ నుంచి. క్వశ్చన్ ఏంటంటే రేపు ఫాదర్స్ డే కదా, ఫాదర్స్ డే గురించి మీ నాన్న గురించి ఏదైనా చెప్పాలనుకుంటే ఏం చెప్తారు?
మా డాడీ కేరింగ్ తీసుకోవడం అంటే నాకు చాలా ఇష్టం.
ఇంకేమైనా ఉన్నాయా? మీరు?
మా డాడీ కేరింగ్ అంటే నాకు ఇష్టం.
అంతే.
I like.
మీరు?
కేరింగ్ ఎక్కడికన్నా తీసుకువెళ్ళడం కానీ, అటు ఏదన్నా కావాలంటే వద్దంటారు, ఏదన్నా కావాలంటే వద్దంటారు, అది బాగా ఇష్టం.
ఫాదర్ అంటే స్ట్రెంగ్త్ ఎవరికైనా, ఫాదర్ అన్నా మదర్ అన్నా ముందు వాళ్ళిద్దరే మనకి మన హీరోస్.
అది
వాళ్ళు మనం ఏమడిగినా కాదనరు. ప్రతి లైఫ్ ప్రతి ఒక్కరికి ఫాదర్ కానీ మదర్ కానీ ఉండాలి. వాళ్ళు ఉంటేనే మన లైఫ్ అనేది మనకి బాగుంటుంది.
కరెక్ట్ వేలో ఉంటుంది.
అవును,
మీరు?
Caring.
Very whatever it is, అదే మనకి రోల్ మోడల్స్ వాళ్ళు ఉంటేనే కదా మనం ఎంతే కదా.
వాళ్ళు ఉంటేనే మనకి ఇది మన లైఫ్ లో మన చిన్నప్పటి నుంచి రోల్ మోడల్స్ ఎవరంటే ఫాదర్. బాయ్.
హాయ్ బ్రో, నేను ప్రాంక్ బార్ నేను యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చా. క్వశ్చన్ అనమాట. క్వశ్చన్ ఏంటంటే రేపు ఫాదర్స్ డే కదా, మీ ఫాదర్ గురించి ఒక విషయం చెప్పాలనుకుంటే ఏం చెప్తారు?
Father is a great emotion, I know, but I lost my father when I was child. కానీ ఆ నాన్న లేని చోటు అనేది మా తాత నాకు ఇచ్చారు.
ఓకే.
సో ఫాదర్స్ డే అనేది నేను మా తాతకి అంకితం చేస్తున్నా. హ్యాపీ ఫాదర్స్ డే తాత.
హాయ్ అన్న, నేను ప్రాంక్ బార్ అని యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చా. రేపు ఫాదర్స్ డే కదా, మీ ఫాదర్ గురించి ఒక విషయం ఏదైనా చెప్పాలనుకుంటే ఏం చెప్తారు?
Father is the best father in the world. Father is the best father in the world.
Okay, అంతేనా? ఇంకేమన్నా ఇంకా అల్టిమేట్ గా?
మా ఫాదర్ని మిస్ అవుతున్నాం, మా ఫాదర్ లేకపోవడం వల్ల. అది.
మీరు bro
I love my father.
ఇంకేమైనా ఉందా?
My father is my hero.
Ultimate, ఇంకంతకు మించి ఇంకేం అవసరంలా. హాయ్ బ్రో, ప్రాంక్ బార్ అని యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చా. రేపు ఫాదర్స్ డే కదా, మీ ఫాదర్ గురించి ఏమైనా చెప్పాలనుకుంటే ఏం చెప్తారు?
బ్రో సింపుల్ గా ఫాదర్ అంటే my daddy is my hero అని ప్రతి ఒక్కరు చెప్పిందే. కానీ నేను చెప్పింది ఏంటంటే మనకి ఎటువంటి ఒక ఆపదనే కాదు, ఒక ఏదైనా సమయానికి ఏదైనా అయినా, ఏదైనా అంటే సంథింగ్ ఏదైనా అయినా వెంటనే ఉన్నది ఒక ఫాదర్ మాత్రమే. నెక్స్ట్ మనకి ఫ్రెండ్స్ ఉంటారు, గర్ల్ ఫ్రెండ్స్ ఉంటారు, లవర్, ఇవందరూ secondary, but father is the best emotional.
అది అంతకు మించి ఇంకా అంతే. ఇంకా మనకి ఏదైనా కానీ కష్టం వచ్చినా బాధ వచ్చినా మనతో పాటు మనం వెన్నంటే ఉండేది ఎవరైనా అంటే అది ఫాదరే.
Father,
that's it, అంతే. హాయ్ చెప్పు ఒకసారి.
Hi bro.
Anyway hi చెప్పండి.
హాయ్.
ఛానల్ పేరు వచ్చేసరికి.